ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ కీలక నేత అయినటువంటి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి ఆంధ్రప్రదేశ్ సర్కారు ఇప్పుడు భారీ జలక్కిచ్చింది. ప్రభుత్వ భూములను ఆక్రమించి అందులో ఆయన కట్టించినటువంటి ఫామ్ హౌస్ను ఇప్పుడు అధికారులు సీజ్ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఇప్పుడు భారీ షాక్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ప్రభుత్వ భూములను ఆక్రమించి ఆ ప్రభుత్వ భూముల్లో ఎంతో అంటే ఆయనకి నచ్చినట్లుగా నిర్మించినటువంటి భువనాన్ని, ఫామ్ హౌస్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులు సీజ్ చేశారు. ఏంటి, ఏం జరగబోతుంది?
కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఏంటంటే ఆయన చెప్పటానికి పనికొస్తాయేమో నీతులు, ఆయన ఆచరణలకు పనికిరాదు. ఆయన ప్రతిసారి ఆయన నీతులు చెప్తూ గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ సోషల్ మీడియాని పెట్టుకొని అడ్డం పెట్టుకొని సో ఆయన పబ్లిసిటీ చేసుకున్నాడు.
మీ పార్టీ వాళ్ళు మార్నింగ్ స్టార్ అని బిరుదు కూడా ఇచ్చారు.
మార్నింగ్ స్టారే అంటే ఎవ్రీ మార్నింగ్ ఆయన అదే నేను ప్రజల్లో ఉంటాను అని చెప్పేసి, అదే నేను అనేది ఆయన ప్రజలకి
ఇప్పుడు మార్నింగ్ స్టార్కి గుడ్ మార్నింగ్ అంటూ అధికారులు కూడా భారీ షాక్ ఇచ్చారా మరి?
అదే నెక్స్ట్ అదే జరుగుతుంది కదా ఆబ్వియస్లీ. సో నేనేదో ప్రజలకు ఏదో చేస్తానని చెప్పేసి నీతులు చెప్పటం కాదు కదా, నువ్వు చేసింది ఏంటి, నువ్వు ఎంత కబ్జాలు చేస్తున్నావు. ఆయన కట్టిన భవనం అయితే ఏదైతే ఉందో గుర్రాల కొండ మీద కట్టడం అంటే చుట్టూ చెరువు, అంటే నేనేంటి ప్యాలెస్ అలా కట్టుకోవాలని ఉందా అంటే ఈ ప్యాలెస్లో ఇదంతా
అంటే ప్రభుత్వ భూముల్ని 2 ఎకరాల 42 సెంట్లను ఆక్రమించి ఆ 2 ఎకరాల 42 సెంట్లలో అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ఆయన ఆ ఫామ్ హౌస్ని నిర్మించారు. దాంట్లో విలాసవంతమైనటువంటి సౌకర్యాలను కూడా ఆయన ఏర్పాటు చేసుకుంటున్నారు. హ్యాపీగా దాంట్లోనే ఉంటున్నారు. ఈరోజు అధికారులు వెళ్ళి ఆయనకి షాక్ ఇచ్చారు. ఏం జరగబోతుంది అసలు?
అంటే మీరు ఇప్పుడు గతంలో చూస్తేనండి జగన్మోహన్ రెడ్డి గారి వీళ్ళందరూ ఫాలో అవుతారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా అయితే ప్యాలెస్లు ఉన్నాయో ఊరు ఊరికి అన్న బాటలో తమ్ముళ్ళు నడవాలనే ఆలోచన ఉన్నట్టుంది. సో వీళ్ళు కూడా ప్యాలెస్లు కట్టుకోవటం, సరే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు వాళ్ళు ఎంతవరకు ఫాలో చేసినా లోకేష్ గారు అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎక్కడో చోట చెక్ పడుతుంది అనేది ముందు ఆలోచించకపోవటం. సరే లోకేష్ గారు పాదయాత్ర టైంలో ఆయన చూడటం కానివ్వండి, ఆయన అంటే అక్కడ పాదయాత్ర జరిగే ఆ ప్లేస్లో అంతా వెళ్ళే ఆ సరౌండింగ్స్ అంతా కూడా ఆయన పర్యవేక్షించడం జరిగింది. ఏదైతే ఆయన కట్టుకున్న గెస్ట్ హౌస్ దగ్గర ఆ ఫొటోస్ విజువల్స్ అవి తీసుకోవటం జరిగింది. అంటే లోకేష్ గారే సెల్ఫీ తీసుకున్నారు కదా ఆయన భవనం ఇది చూపెడుతూ.
అంటే లోకేష్ గారే సెల్ఫీ తీసుకున్నారు.
సరే దానికి ఈయన బ్లాక్మెయిల్ చేయటం, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు బ్లాక్మెయిలింగ్ చేయటం అంటే నువ్వు ఇప్పుడు దీన్ని కానీ చేస్తే నేను మీ ఇల్లు ఏదైతే ఉందో బాబు గారు ఇప్పుడు ఉంటున్న ఇల్లు, అది నేను ఫొటోస్ విజువల్స్ పెడతానని.
హ్మ్.
అది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఏమైనా ఈయన కొత్తగా చెప్తున్నాడా?
హ్మ్.
అది గతంలో ఉన్నదే కదా.
హ్మ్.
అదేమీ బహుళంతస్త భవనం ఏమీ కాదు.
హ్మ్.
అది ఏదో చిన్న సింగిల్ బెడ్రూమ్. కింద ఓ సింగిల్ బెడ్రూమ్.
ఇప్పుడు నా ఇంటిని మీరు ఫోటో తీసి నా ఇంటిని మీరు గనక సోషల్ మీడియాలో మీరు ట్రోల్ చేస్తూ సర్క్యులేట్ చేస్తూ ఉంటే ఉండవల్లిలో ఉన్నటువంటి మీ నివాసానికి సంబంధించినటువంటి భాగోతాన్ని నేను బయట పెడతా అంటూ కూడా గతంలో బెదిరించేటువంటి ప్రయత్నం చేశాడు.
అదే నేను అనేది, బెదిరించినంత మాత్రాన అది ప్రజలకు తెలియంది ఏం కాదు కదా.
హ్మ్. హ్మ్.
సో అదేది బాబుగారి ఇల్లే కాదు అసలు, అది అద్దెకుంటున్న భవనం.
హ్మ్.
ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు ఖాళీ చేసేస్తారు.
అవును.
ఆయన ఏమి ఆక్యుపై చేసి ఆడ కట్టుకోలేదు, ఆయన రెంట్కుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
సరే, అది ఇల్లీగలే అయితే నువ్వెందుకు పగలగొట్టలేదు జగన్మోహన్ రెడ్డి?
హ్మ్.
అంతే కదా. అక్కడ చాలా మంది భవనాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ రోడ్డు మొత్తం చాలా మంది భవనాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రజా దర్బారు కూల్చేసగలిగాడు కానీ వాటి జోలికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు?
హ్మ్.
సో అంటే అక్కడ వరకు వెళ్ళాలంటే భయపడ్డాడా? అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అయితే అందులో బహుళంతస్తు భవనం ఏమి కూడా కాదు అది.
హ్మ్. హ్మ్.
సింగిల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్, అదేం పెద్ద భవనం ఏం కాదు కదా.
హ్మ్.
కాకపోతే చుట్టూ కాంపౌండ్ పెద్దగా ఉండొచ్చు, లోపల అయితే సెక్యూరిటీ వాళ్ళకంతా ఉండటానికి అది కూడా చిన్న చిన్న టెంట్లే ఉంటాయి. అదేం పెద్ద భవనము కాదు.
హ్మ్.
పిల్లర్స్ లోతుగా వేసేసి పెద్ద పెద్ద అంతస్తులు కట్టడం అట్లాంటివి ఏం జరగల.
హ్మ్.
ఎవరిని బెదిరించడానికి మాట్లాడావు? నీది అట్లా చెప్పినంత మాత్రం నీది ట్రోల్ అవ్వకుండా ఉన్నిందా?
హ్మ్.
లోకేష్ గారు చూపెట్టారు, అందరం చూసాం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎవరిని బెదిరించాలనుకున్నావు? లోకేష్ గారినా?
హ్మ్.
సో ఈ రోజు రెడ్ బుక్లో నీ పేరు ఉంటుంది అని చెప్పేసి నువ్వు భయపడుతున్నావా లేదా?
హ్మ్.
అంటే
అవినీతికి అవకతవకలకి నేను ఆమడ దూరంలో ఉంటా అంటూ కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గతంలో కొన్ని చెప్పినటువంటి విజువల్స్ని ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా నెటిజన్లు ట్రోల్ చేస్తూ ఉన్నారు. అవినీతికి పాల్పడను అని చెప్పినటువంటి నువ్వు ప్రభుత్వ భూముల్ని ఆక్రమించి ఈ భవనాలను నిర్మించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అదే కాదు, యాక్చువల్లీ ఒక సిటిజన్గా ఆలోచిస్తే ఆయన సరే నేను చాలా నీతివంతుణ్ణి నిజాయితీవంతుణ్ణి అని ఆయన చెప్తుంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే నువ్వు ఒక సిటిజన్గా ఆలోచించు, నువ్వు ఒక ఎమ్మెల్యే కాదు, గుడ్ మార్నింగ్ ధర్మవరం కాదు, ఇవన్నీ ఆపేసేయి. పర్యావరణానికి ప్రాబ్లం కలిగించేదే కదా నువ్వు కట్టిన కన్స్ట్రక్షను.
హ్మ్. హ్మ్.
అదొక చెరువు, అది పర్యావరణాన్ని కాపాడాల్సిన ప్లేస్ కదా.
హ్మ్.
అక్కడ ఎలా నువ్వు నిర్మించావు?
హ్మ్.
ఆ కాంక్రీట్ అవన్నీ పెట్టి కట్టకూడదు.
హ్మ్.
సో నీకు అది కూడా తెలియదా?
హ్మ్.
నువ్వు ప్రజలకేవి చేయవు అంటే ఎంతసేపు మీరు చూస్తేనండి ఒక పబ్లిసిటీ స్టంటే ఆయనది. ఆయన వెనకాల కెమెరాలు ఫాలో అవ్వాలి, ఆయన ఏదో ఒక నలుగురితో మాట్లాడింది విజువల్ రోజు చక్కర్లు కొట్టాలి మీడియాలో, అది ఆయన ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్.
సో అట్లా అనుకుని ఉంటే ఎందుకు ఓడిపోయాడు చెప్పండి ఒక మాట.
హ్మ్.
అంత పర్సనల్గా వెళ్ళి నువ్వు ప్రజలకు అందరికీ గుమ్మం గుమ్మానికి వెళ్ళి నువ్వు అంత ఇదిగా వెళ్ళుంటే, సో వాళ్ళకందరు బాగోగులు చూసుంటే ఎందుకు ఓడిపోయావు?
హ్మ్.
ప్రజలు ఎందుకు నిన్ను గుర్తించరు? నువ్వు చేసే అవినీతి అంతా కూడా బయటపడిపోయిందే కాబట్టే కదా ఈరోజు నువ్వు ఓడిపోయావు.
హ్మ్.
11 స్థానాల్లో నువ్వు 11 మందిలో నువ్వు ఎక్కడా మిగలలేదు కదా.
హ్మ్.
నువ్వు చేసుంటే మిగిలేవాడివి, నువ్వు చేయలేదు కాబట్టే ఓడిపోయావు.
ఓకే. హ్మ్.
అంటే నేను అనేది ఏంటంటే ఆయన చెప్పే మాటలు వేరు, చేసేది వేరు.
హ్మ్.
అని నేను చెప్పేది నేను ఎందుకు ఆచరిస్తాను అన్నట్టుంది ఆయన సిద్ధాంతం చూస్తుంటే. నేను నీతులు చెప్తాను, నేను ఆచరించను అన్నట్టే కనపడుతుంది. ఇవన్నీ కూడా అండి.
ఏంటి ఈరోజు అధికారులు అయితే ఇప్పుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి షాక్ ఇచ్చారు, ఆ ఇంటిని సీజ్ చేశారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు?
ఇప్పుడు యాక్చువల్లీ అది కోర్టులో ఉంది. సో కోర్టులో ఈరోజు మధ్యాహ్నం బెంచ్ పైకి వస్తుంది. సో కొంచెం
ఆయన లంచ్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేశారు.
అవును, లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేస్తారు కాబట్టి కొద్దిసేపట్లో తెలుస్తుంది. ఏదేమైనా పర్యావరణానికి ఇబ్బంది కలిగిస్తే కోర్టులు కూడా ఒప్పుకోవు. సో వాళ్ళు కూడా డెసిషన్ తీసుకుంటారు. ఏదైనా అది సీజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అయ్యేం వాళ్ళ సొంత స్థలంలో కట్టారా? వాళ్ళు ఈరోజు కోర్టుకు వెళ్ళటానికి దాని మీద స్టే తెచ్చుకుంటానంటానికి ఏంటి వాళ్ళ స్థలమా, వాళ్ళ జాగీరా, అదేమైనా ప్రజలది. సో పర్యావరణాన్ని కాపాడాల్సిన వాళ్ళే ఇలా దోచుకుంటూ ఉంటే సో కోర్టులు అయితే బుద్ధి చెబుతాయి. కోర్టులలో కూడా వాళ్ళు ఎంత కోర్టుకి వెళ్ళినా కూడా అదేమీ నిలబెట్టుకోలేరండి. సో దాన్ని సీజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళని చూసి ఇంకొక ఎమ్మెల్యే ఇంకొక ఎమ్మెల్యే చేస్తారు కదా.
ఓకే.
సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే
అంటే యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి ఈ మాటని ఆయన నిలబెట్టుకున్నట్లేగా ఇప్పుడు?
అంతేగా ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం. మేము ఏదైతే చెప్పామో పర్యావరణాన్ని కూడా కాపాడటం ఒకటి, సో దోచుకున్న వాటిని తిరిగి వీలైనంత వరకు కూడా, అంటే వీళ్ళు ఎమ్మెల్యేలు ఏ రకంగా దోచుకున్నారో ప్రజల సొమ్ముని అవన్నీ కూడా రికవరీ చేసే బాధ్యత కూడా లోకేష్ గారే తీసుకుంటారు.
ఓకే ఓకే అండి, thank you so much.